Hi friends, welcome to my channel Prameela's Vlogs. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూస్తే కరెక్ట్ సైజులో అమ్మవారి లోటస్ ఆసనం ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఫోమ్ షీట్ని ఈ మెజర్మెంట్లో సిక్స్ పీసెస్ కట్ చేసుకోవాలి. సేమ్ మెజర్మెంట్లో వెల్వెట్ క్లాత్ని కూడా ట్వెల్వ్ పీసెస్ ట్రేస్ చేసి అందులో సిక్స్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఫ్లెక్సిబుల్గా బెండ్ అయిన మెటల్ వైర్ని పెటల్ మెజర్మెంట్ బట్టి ఒక్కో పెటల్కి త్రీ మెటల్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఫోమ్ షీట్కి త్రీ మెటల్ వైర్స్ స్టిక్ చేసుకోవాలి. టూ మోడల్స్లో అమ్మవారి లోటస్ ఆసనం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో ఉంది. ఇలా రెడీ చేసుకున్న ఫోమ్ షీట్ని వెల్వెట్ క్లాత్కి స్టిక్ చేసి కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న గ్లూ ఫోమ్ షీట్ని ట్రిమ్ చేసుకోవాలి. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వెల్వెట్ క్లాత్ని ఫోమ్ షీట్కి స్టిక్ చేయాలి. ఈ మెజర్మెంట్స్ యూస్ చేస్తే సిక్స్టీన్ సెంటీమీటర్స్లో గ్లిటర్ Lotus, థర్టీన్ సెంటీమీటర్స్లో వెల్వెట్ Lotus వస్తుంది. Sponge size, total lotus size కాదు. పెటల్ని పర్ల్ చైన్తో, స్టోన్ చైన్తో, మధ్యలో హాఫ్ పర్ల్స్తో డెకరేట్ చేసుకోవాలి. థిక్ ప్లాస్టిక్ షీట్ని ఈ మెజర్మెంట్లో స్ట్రిప్స్లా కట్ చేసుకోవాలి. పెటల్స్ని స్ట్రిప్కి వీడియోలో చూపించినట్టు స్టాపిల్ చేసుకోవాలి.
ఎక్స్ట్రా స్ట్రిప్ని కట్ చేసి ఫైనల్గా స్టాపిల్ చేయాలి. ఇలా రెడీ అయిన లోటస్ని ఫ్రంట్ సైడ్లో ఈ మెజర్మెంట్తో ఫోమ్ షీట్ స్టిక్ చేసుకోవాలి. Lotus అంతా రెడీ అయిన తరువాత మధ్యలో ఉన్న స్పాంజ్ మెజర్మెంట్ తీసుకోవాలి. స్పాంజ్ని వెల్వెట్ క్లాత్తో కవర్ చేసుకోవాలి. రెడీ అయిన స్పాంజ్ని లోటస్లో ఇలా సెట్ చేసుకోవాలి. పెటల్స్లో మెటల్ వైర్ ఉంది కాబట్టి మనం ఎలా కావాలంటే అలా పెటల్స్ని సెట్ చేసుకోవచ్చు. బేస్ కూడా లేస్తో పర్ల్స్తో డెకరేట్ చేసుకోవచ్చు. చూడడానికి చాలా బాగుంటుంది. వెల్వెట్ Lotus aasanam రెడీ అయిపోయింది friends. Next glitter foam sheet lotus aasanam. ఈ మెజర్మెంట్లో ఒక్కో కలర్ ట్వెల్వ్ పెటల్స్గా కట్ చేసుకోవాలి. మెటల్ పీస్ని ఫోమ్కి స్టిక్ చేసి పైన ఇంకో ఫోమ్ షీట్ స్టిక్ చేసుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న గ్లూ ఫోమ్ షీట్ని ట్రిమ్ చేసుకోవాలి. లేకపోతే డెకరేషన్ చేసినప్పుడు ఫినిషింగ్ బాగా రాదు. Pearl chain, stone chain stick చేసి మధ్యలో బాల్ చైన్ కూడా స్టిక్ చేసుకోవాలి.
పెటల్ మధ్యలో పర్ల్స్తో ఇలా డెకరేట్ చేశాను. ఈ మెజర్మెంట్లో స్ట్రిప్ తీసుకుని ఫస్ట్ ఎల్లో పెటల్ స్టాపిల్ చేసి తరువాత టూ ఎల్లో పెటల్స్ మధ్యలో రెడ్ పెటల్ స్టాపిల్ చేసుకోవాలి. మీకు ఏ కలర్ కావాలనుకుంటే అది ముందు పెట్టుకోవాలి. నేను ఇలా చేశాను. Lotus అంతా రెడీ అయిన తరువాత ఇలా స్పాంజ్ మెజర్మెంట్ తీసుకోవాలి. వెల్వెట్ క్లాత్ స్టిక్ చేసిన తరువాత బాటంలో ఇంకో పీస్ కూడా స్టిక్ చేసుకోవాలి. బేస్ అంతా గ్లిట్టర్ టేప్తో పర్ల్స్తో డెకరేట్ చేసుకున్నాను. గ్లిట్టర్ Lotus aasanam రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చూడ్డానికి చాలా అందంగా కనిపిస్తున్న టూ మోడల్స్లో Lotus aasanam రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.